హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ ఎయిటీన్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రంజిత్కు రావలసిన సమాధానం రమ్య నోటి నుంచి వచ్చేసరికి రంజిత్ రమ్యకి దగ్గరగా వచ్చి తన బుగ్గపై ముద్దు పెట్టి రమ్య ఆ షాక్ నుంచి తేరుకునే లోపే I love you Ramya అన్నాడు రంజిత్. ఒకేసారి రెండు షాకులు తగిలేసరికి రమ్య కరెంట్ షాక్ కొట్టినట్లు ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రంజిత్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న రమ్యకి ఇంకా దగ్గరికి జరిగి, రమ్య ఇలా చూడు, మన పెళ్ళి ఏదో హడావిడిగా జరిగిపోయింది, పెళ్ళి ఎలాగో అయిపోయింది, ఇంకా వీడిని జీవితాంతం భరించాలి అని అనుకోవద్దు, కావలసినంత టైం తీసుకో. నువ్వు I love you చెప్పే వరకు వెయిట్ చేస్తా, అప్పటిదాకా నీ ఒంటి మీద చెయ్యి కూడా వేయను. మళ్ళీ చెప్తున్నా, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో, కానీ అవును అని చెప్పాలి, అర్థమైంది కదూ అని రమ్య పెదవులపై చిన్నగా కిస్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు రంజిత్. అక్కడే టేబుల్ మీద ఉన్న కత్తులు చాకులు చూసి. రంజిత్ వెళ్ళిన కాసేపటికి కానీ రమ్య ట్రాన్స్లో నుంచి బయటకు రాలేదు. అసలు తను విన్నది నిజమో కాదో కూడా తెలియట్లేదు, కలేమో అనుకుంది కాసేపు. కానీ రంజిత్ కిస్ చేసినప్పుడు పెదవులకు అంటిన పెరుగు అది కల కాదు నిజమే అని చెప్పింది. అది నిజమని తెలిసిన తర్వాత మళ్ళీ గుండెల్లో భయం, వెన్నుల్లో కంగారు మొదలయ్యాయి. వెంటనే చేతికి ఉన్న గోరింటాకు కడిగేసుకొని రంజిత్ని కడిగేద్దామని రంజిత్ రూమ్ డోర్ తీసుకుని సరాసరి రూమ్లోకి వెళ్ళింది. రమ్యని చూసి రంజిత్, రమ్య నువ్వు ఇంత త్వరగా యాక్సెప్ట్ చేస్తావు అని నేను అస్సలు అనుకోలేదు, కమ్ డియర్ అంటూ రెండు చేతులు చాచాడు. రంజిత్ నేను అందుకు రాలేదు. How dare you అని రంజిత్ వైపు వేలు పెట్టి చూపిస్తున్న రమ్య చేతిని పట్టుకొని, Ramya you are making me insane, నేను అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నా, ప్లీజ్ ఒకసారి అన్నాడు. రంజిత్ ఏమి మాట్లాడుతున్నారు మీరు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, అలా వేస్తే తాళి కట్టిన భర్తని కూడా చూడను, కొట్టేస్తా చెప్తున్నా అని బెదిరిస్తున్న రమ్యని చూసి, నీలో నాకు నచ్చేది ఇదే డార్లింగ్, చెట్టంత మొగాడిని నన్నే నిలబెట్టి కడిగేస్తావు, I like it, but అసలు వదలను నిన్ను ఒకసారి రమ్య అని రమ్య దగ్గరికి వచ్చాడు రంజిత్. రంజిత్ తాగి వచ్చారా ఏంటిది అంటున్న రమ్య రెండు చేతుల్ని తన చేతిలోకి తీసుకుని, రమ్య చూడు ఎర్రగా పండిన నీ చేతులు ఎంత బాగున్నాయో ఒకసారి చూడని వీటిని అన్నాడు రంజిత్. రమ్య షాక్ అయ్యి, ఇందాకటి నుంచి ఒకసారి అంటుంది వీటిని చూడడానికా, నేను ఇంకా దేని గురించి అనుకున్నా అంది రమ్య. అవునా, దేని గురించి అనుకున్నావేంటి అని అడిగాడు రంజిత్. ఏమీ లేదులేండి, చూశారు కదా, వెళ్తా ఇంక అంది రమ్య.
నేను ఇంకా చూడలేదు చూస్తూ ఉన్నాను. అయినా ఇక్కడే కాసేపు ఉంటే అరిగిపోతావా కరిగిపోతావా అని అంటూ ఏదో చూస్తున్న రమ్యని చూసి చటుక్కున ఆ చేతులపై ముద్దు పెట్టుకున్నాడు రంజిత్. అదిగో మళ్ళీ ఏంటి మీరు ఈరోజు నా పర్మిషన్ లేకుండా ఇలా చేస్తున్నారు అంది రమ్య. ఏమో ఈరోజు నేను అస్సలు కంట్రోల్లో ఉండలేకపోతున్నా. ఇంకా ఎలాగూ ఇన్ని చేశాను కదా, ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది అన్నాడు రంజిత్. ఏంటది అని అంటున్న రమ్యని దగ్గరికి లాక్కొని తన కౌగిలిలో బంధించేసి అమాంతం తన పెదవులని రమ్య పెదాలతో పెనవేసేశాడు. అప్పటి వరకు రమ్య దృష్టిలో రాముడులా రాముడు మంచి బాలుడులా ఉన్న రంజిత్ ఆ రోజు చిలిపి కృష్ణుడు అయిపోయాడు కదా. అందుకే ఆ ఛాన్స్ వదులుకోలేదు రంజిత్. రమ్య అధరామృతుల్ని ఆస్వాదించే పనిలో పడిపోయాడు రంజిత్. రమ్య ఎంత గింజుకున్నా కూడా వదలలేదు రంజిత్. అన్ని ప్రయత్నాలు విఫలమవ్వగా తర్వాత రమ్య రంజిత్ పెదవిపై చిన్నగా కొరికింది. అప్పుడు వదిలాడు రంజిత్ రమ్యని. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటున్న రమ్యని చూసి కొంటెగా నవ్వుతూ అంత నచ్చేశావా నచ్చేశానా ఇంత గట్టిగా కొరికేశావు అన్నాడు రంజిత్. ఆ మాటకి రమ్య రంజిత్ వైపు ఒక లుక్ ఇచ్చి మీ దగ్గరికి వచ్చాను చూడండి, నన్ను నేను అనుకోవాలి, ఇంకా అక్కడే ఉంటే ఏమి జరుగుతుందో అనే గబగబా తన రూమ్కి వెళ్ళిపోయింది రమ్య. రమ్య వెళ్ళిన తర్వాత పెదవిపైకి కారుతున్న రక్తం చూసుకొని అబ్బా రాక్షసి గట్టిగా కొరికేశావు కదా అని మళ్ళీ ఒకసారి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని రివైండ్ చేసుకున్నాడు రంజిత్. అయినా నన్ను ముద్దు పెట్టుకున్నాడు అదేంటి అంటుంది రమ్య. ఏదో వయసులో ఉన్న మొగాడు, పెళ్ళైన బ్రహ్మచారి, అర్థం చేసుకోవాలి కదా ఆయన విరహ వేదన. అయినా రంజిత్ అంటే ఇష్టం లేదు అనడానికి ఒక రీజన్ చెప్పు అంటుంది అంతరాత్మ. ఇష్టం లేదు అనడానికి ఏ రీజన్ లేదు, కానీ ఇష్టమని చెప్పడానికి హా చెప్పడానికి అని అడుగుతుంది అంతరాత్మ. రంజిత్ నాకంటే అందంగా ఉంటాడు, నాకంటే ఎక్కువ చదువుకున్నాడు, నాకంటే ధనవంతుడు. చీచీ ఆయనతో నాకు పోలికేంటి? ఏ విషయంలో అయినా నేను ఆయన కాలిగోటికి కూడా సరిపోను. అందని ఆకాశాన్ని అందుకోవాలి అనుకోవడం అత్యాశ అంటుంది రమ్య. నీది అత్యాశ కాదు, పొగరు. నిజంగానే ఆకాశమంత ఎత్తున ఉన్న మనిషి నీకోసం ఒక అడుగు కిందికి దిగి వస్తే ఆయన్ని నీ కాళ్ళ దగ్గరికి లాక్కోవాలని చూస్తున్నావు. నువ్వు పెద్ద స్వార్థపరురాలివే అని ప్రశ్నిస్తుంది అంతరాత్మ. చాల్లే నా గురించి నాకు తెలుసు అని తన అంతరాత్మ నోరు నొక్కేసి దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంది రమ్య. రంజిత్ మనసుకు ఎంత సర్ది చెప్పినా తన మనసు పదే పదే రమ్యని చూడాలని పరితపిస్తుంది. నువ్వు చేస్తుంది తప్పురా రంజిత్ అని తన మనసుకు చెప్తుంటే, కాదు తను నువ్వు కట్టుకున్న భార్య కదా అంటుంది ఆ మనసు.
ఇంకా ఎంతసేపటికి నిద్ర పట్టకపోయేసరికి ఇంకా తప్పదా అని తన మనసుని అడిగాడు. తప్పదు అంటే తప్పదు అని చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి లేచి సరాసరి రమ్య రూమ్కి వెళ్ళాడు. రంజిత్ వెళ్ళేసరికి రమ్య గాఢ నిద్రలో ఉంది. ఆ డిమ్ లైట్ వెలుగులో తన కిందున్న దిండు తన తల కింద ఉన్న దిండుని పూర్తిగా పక్కకు జరిపేసి తన చేతి మీద తల పెట్టుకుని పడుకుంది రమ్య. ఇలా పడుకుంటే మెడనరాలు నొప్పి చేస్తాయి, అది కూడా తెలియదు. నా మీద నోరు వేసుకుని పడిపోమ్మంటే పడిపోతావు అని మెల్లగా రమ్యని జరిపి తన తలను తలగడ మీద సరిగ్గా పడుకోబెట్టాడు. మీ తమ్ముడు ఈరోజు నాకు చాలా చెప్పాడు నీ గురించి. నిన్ను బాగా చూసుకోమని నాకే ఆర్డర్ వేస్తున్నాడు. వాడు ముక్కు మీద వేలు వేసుకునేలా నేను నిన్ను చూసుకుంటా అని రమ్య గడ్డం పట్టుకున్నాడు. ఈసారి రంజిత్ కళ్ళు రమ్య చేతిపై పడ్డాయి. వాటిని తన చేతిలోకి తీసుకొని, రమ్య గోరింటాకు బాగా పండితే మంచి మొగుడు వస్తాడంట. నేను ఎంత మంచోడినో ఈ చేతులు చెప్పేస్తున్నాయి చూడు అని వాటిని ముద్దు పెట్టుకున్నాడు. బాగా డిస్టర్బ్ చేస్తున్నావు అంటూ వచ్చి రమ్య పక్కన పడుకొని తన జుట్టు సవరిస్తూ, నాకు రోజు ఎలాంటి కలలు వస్తాయో తెలుసా? నువ్వు, నేను, తాతయ్య, మనకి పిల్లలు, ఇలా మనకంటూ ఒక ఫ్యామిలీ వచ్చినట్టు. అప్పుడు కూడా ఇలాగే పిల్లల్ని నన్ను బాగా సతాయిస్తావు. నేను కూడా నీ మాట వింటున్నానంట. అక్కడ కూడా నీ డామినేషన్ అని రంజిత్ అంటుంటే రమ్య రంజిత్ చుట్టూ చేతులు కాళ్ళు వేసేసింది. అమ్మ రాక్షసి, కావాలని వేశావు కదూ అని రమ్య వైపు తిరిగాడు. రమ్య పెడుతున్న సన్నటి గురక తను పడుకుని ఉంది అని అర్థమైంది రంజిత్కి. ఇప్పుడు నాకు నిద్ర పట్టేస్తే రేపు మళ్ళీ నీకు ఏమి చెప్పాలి అని అనుకొని మళ్ళీ తనే అయినా రేపటి కోసం భయపడుతూ ఈరోజు వేస్ట్ చేసుకోను అని రమ్య నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని పడుకున్నాడు రంజిత్. తెల్లారిన తర్వాత అత్తా, ఈరోజు నువ్వు ఇంకా లేవలేదు ఏంటి అని కళ్ళు తెరిచింది రమ్య. తనను హత్తుకొని పడుకున్న రంజిత్ను చూడగానే కెవ్వుమని కేక వేసింది రమ్య. ఆ అరుపుకి రంజిత్ లేచి రమ్య ఏమైంది అని అడిగాడు. ఒకసారి ఇలాగే రంజిత్ రూమ్లో పడుకున్న విషయం గుర్తుకొచ్చింది రమ్యకి. అందుకే ముందే రంజిత్ని అనుమానించకుండా చుట్టూ చూసింది. లేదు, అది తన రూమే అని అర్థమయ్యేసరికి, మీరేంటి నా రూమ్లో అంది రమ్య. నాకు రాత్రి ఒక పీడకల వచ్చింది, అందుకే భయం వేసి నీ దగ్గర పడుకున్నాను అన్నాడు రంజిత్. రంజిత్ చెప్పేది కాకమ్మ స్టోరీ అని అర్థమైపోయింది రమ్యకి. ఆహా, ఏ కొరివి దయ్యమైనా వచ్చిందా కలలోకి అని వెటకారంగా అడిగింది. దానికి రంజిత్ అవును అని తల నిలువునా ఊపి, నిన్న నేను నిన్ను ముద్దు పెట్టుకున్నాను కదా, అందుకని నా మొహం మీద దిండు వేసి నొక్కినట్టు కల వచ్చింది, అందుకే భయం వేసి నీ దగ్గరికి వచ్చాను అన్నాడు రంజిత్. వాట్, నేను ఏదో చేస్తానని నా దగ్గరికి వచ్చి పడుకున్నారా అని అడిగింది రమ్య. అవును అని అమాయకంగా అంటున్న రంజిత్ను చూసి నవ్వు వస్తున్న ఆపుకొని అయితే వెళ్ళండి ఇంకా అంది రమ్య. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం.